తర్వాత ఈరోజు ఇక్కడంతా మీరు చూస్తా అంటే అంతా కూడా వృద్ధులు, తర్వాత పెన్షన్ తీసుకునే వాళ్ళు, వికలాంగులు కావచ్చు, డయాలసిస్ పేషెంట్లు కావచ్చు, అంతా కూడా ఒక పండగ వాతావరణం మాదిరి నెలకొంది. ఎక్కడా కూడా కని విని ఎరగని రీతిలో సంక్షేమం అంటే ఇలా చేయాలి, నీ మాదిరి సంవత్సరానికి 250 రూపాయలు ముష్టి వేసినట్లు వేస్తూ పెంచడం కాదు, చేస్తే మనస్ఫూర్తిగా చేయాలి, ఇలా చేయాలనే ఉద్దేశంతో తర్వాత ఈ రోజంతా కూడా 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రోజైతే మేము పెన్షన్ పెంచుతామని చెప్పిన రోజు నుంచి ఆ 3 నెలలకు కలిపి, తర్వాత ఈ రోజు పెంచిన దాంతో కలిపి అంతా కూడా మామూలు అంటే వృద్ధాప్య పెన్షన్లకు 7,000 పెంచడం జరుగుతూ ఉంది. ఇది చాలా పండగ వాతావరణం మాదిరి వృద్ధులంతా కూడా చాలా సంతోషంగా, ఇది సంక్షేమం అంటే, సంక్షేమం అంటే ఇలా చేయాలి, మేము ఇన్ని రోజులు ఏదో అవ్వాతాతలకు వాళ్ళు ఏదో చేస్తున్నామని చెప్పి మమ్మల్ని వచ్చేసినారు. ఆ మభ్యపెట్టిన దానికి అంతా కూడా ఈరోజు రాష్ట్రంలోనే ప్రజలు ఆయనకు బుద్ధి చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈరోజు పెన్షన్ కార్యక్రమం, తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అంతా కూడా డిస్కస్ చేసి ఒక విధి విధానాలు అంతా ఏర్పాటు చేసి ఈరోజు ఆ కార్యక్రమం కూడా చేస్తాం. మేము ఏదైతే ఎన్నికల్లో వాగ్దానాలు చేశామో అవన్నీ కూడా అమలు పరిచేదానికి అంతా కూడా మొత్తం తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వం కానీ అంతా కూడా యంత్రాంగం సిద్ధపడతా ఉంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. పులివెందుల ప్రజలు ఏ ప్రభుత్వం అయితే మీకు మంచి చేస్తూ ఉందో ఆ ప్రభుత్వానికి సహకరించాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉందని మరీ మరీ కోరుకుంటున్నాను.